నమస్తే అండి. ఈరోజు మహాలయ అమావాస్య కదండి. ఈరోజుతో లాస్ట్ కదా. ఇక్కడ నుంచి మళ్ళీ కార్తీక మాసం వస్తుంది. ఈరోజు తిథులు తర్పణలు ఇచ్చుకునే వాళ్ళు ఉంటే ఇచ్చుకున్నారా లేదా నాకు ఒక కామెంట్ పెట్టండి. నేనైతే ఇచ్చానండి. మా వాళ్ళు ఎవరెవరు పోయారు, మా మామగారు, అత్తగారు, మా వారు, వీళ్ళందరి పేర్లు చెప్పుకొని, మా అమ్మ పేరు, వీళ్ళందరి పేర్లు చెప్పుకొని నేను అట్లాగే గుళ్ళో పూజారికి స్వయం పాకం ఇచ్చేసి వచ్చాను. మీరు కూడా ఎవరన్నా అట్లాగే ఇచ్చారా చేశారని ఒక కామెంట్ పెట్టండి. కష్టం అనేది ప్రతి ఒక్కరికి ఉంటుందండి, కష్టం లేకుండా ఉండదు. ఈరోజు నాకు పొద్దున్న లేచి నేను పనిలో పడిపోయి మర్చిపోయాను, కానీ పని అంతా అయిపోయేసి ఇంట్లో పెట్టుకొని అన్నీ చేసుకున్న తర్వాత ఇక ఆలోచన ఎక్కువైపోయిందండి. ఆలోచన ఎక్కువైపోయి తర్వాత మళ్ళా కష్టం లేకుండా ఎవరికి ఉంటుంది, ఎవరైనా ఈ ముందు వెనక వెళ్ళిపోవాలి కదా అన్న ఉద్దేశంతో మళ్ళా మీ ముందుకు వచ్చి ఈ బాధల్ని మీతోటి నేను పంచుకోవాలనుకొని వచ్చానండి. ఇట్లాగే ప్రతి ఒక్కరికి ఒక ఈ సమస్యలే కాదండి, ప్రతి ఒక్క సమస్యను సమస్యే. ఆ సమస్యలన్నీ ఎదుర్కొని మనం నిలబడితేనే మనుషులు అవుతాం అంతే. ఈ మనుషుల జీవితాలన్నీ కష్ట సుఖాలతో కలిసి ఉంటాయి. కష్టాలు ఎక్కువ ఇచ్చి కొంచెం సుఖాలు ఇస్తాడు దేవుడు. ఆ కొంచెం సుఖాలను చూసుకొని మనం ఈ కష్టాలన్నీ మర్చిపోవాలని మీ ముందుకు వచ్చాను. అట్లాగే ఎవరైనా కష్టంలో ఉంటే మీరు కూడాను ఆ భగవంతుడిని నమ్ముకోండి. అప్పుడప్పుడు బుక్స్ చదవండి, అప్పుడప్పుడు ఇట్లాగే టీవీలో ఫోన్లల్లో ఏదైనా మంచి మాటలు చెప్పి డివోషనల్ మాటలు అట్లాంటివి వినండి. నేనైతే చాలా వరకు అండి గరికపాటి గారి, చాగంటి వారి వీళ్ళందరి వింటానండి నేను. ఎందుకంటే నాకు మనసులో కష్టం వచ్చినప్పుడల్లా వాళ్ళు ఎంత మోటివేట్ చేస్తారంటే మనల్ని, కష్టం లేకుండా ఎవ్వరూ ఉండరు, ప్రతి ఒక్కరికి కష్టం ఉంటుంది, ఎప్పటికైనా ఎవరైనా వెళ్ళేవాళ్ళు అని చెప్తారు కదా. మరీ గరికపాటి వారైతే చతురతతో చెప్తారు కాబట్టి నాకు చాలా నచ్చుతాయండి. దేవుడు భక్తి మాటలు వినాలంటే చాగంటి గారి వారి మాటలు వినాలి. ఈయన దగ్గర నుంచి మనం ధైర్యం తెచ్చుకోవాలంటే ఈయన మాటలు వినాలి అన్నట్టుగా నేను అవన్నీ వింటానండి. అందుకనే ఈరోజు నా బాధనంతా మీతో చెప్పుకుంటున్నాను. ఈరోజు అయితే ఉంటానండి.